మన మనిషిని కూర్చోబెట్టి కోటి ఎకరాల భూమిని పంచుకుంటాం. తెలంగాణ కోటి ఎకరాల భూమిని పంచుతాం. హైదరాబాదు చుట్టుపక్కల ముప్పై వేల ఎకరాల భూమి ఒక కంపెనీల దగ్గర ఉంది, పడాబడ్డ కంపెనీల దగ్గర. Thirty thousand acres. ఈ భూమిని అమ్ముకుంటుంది రేపు రెడ్డి రాజ్యం ఈ ఐదేళ్ళు. అంతకుముందు ఏ భూమి అయితే మనం అనుభవదారుడి కాలంలో ఉన్నామో, తెలంగాణలో బీసీఎస్సీ ఎస్టీలంతా మా వెలమరాజుల మీద పోరాటం చేస్తారా మీరు? మా వెలమరాజ్యాల మీద మీరు పోరాటం చేస్తారా బీసీఎస్సీ ఎస్టీలు? కమ్యూనిస్టు పార్టీ పేరు మీద, అంబేద్కర్ సంఘం పేరు మీద ఈ ఎస్సీ ఎస్టీ బీసీలే మా వెలమరాజ్యాల మీద పోరాటం చేస్తారా, మీకు భూమి లేకుండా చేస్తానని కేసీఆర్ అనే వెలమ కాలంలో అనుభవదారుడు కాలం లేకుండా చేసిందయ్యా. ఇది తెలంగాణ.